Hello friends, welcome to Free Jobs Education Information ఛానల్కి. ఫ్రెండ్స్, the Warangal district సహకార కేంద్ర బ్యాంక్ కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్లో పోస్టులు అయితే వచ్చాయి. ఈ పోస్టుల డీటెయిల్ కోసం, ఈ నోటిఫికేషన్ కోసం ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. The Warangal జిల్లా సహకార కేంద్ర బ్యాంకు, ఇందులో ఇది లేటెస్ట్ రిక్రూట్మెంట్. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ రిక్రూట్మెంట్ అని ఉంది, న్యూ అని ఉంది చూడండి. దీని మీద క్లిక్ చేయగానే మనకి లేటెస్ట్ అని click to view the recruitment notification for appointment to the post of assistant staff assistant Warangal DCCB bank. ఇక్కడ అప్లై అని ఉంది. ఫస్ట్ అయితే మనం దీని మీద క్లిక్ చేయగానే అడ్వర్టైజ్మెంట్ డీటెయిల్ అనేది వస్తుంది. The Warangal district cooperative central bank limited, so Hanamkonda, ఈ స్టేట్ పార్ట్నర్ బ్యాంక్ అని ఉంది ఇక్కడ. ఈ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ పోస్టులు ఏమన్నా తెలుసుకుందాం. Applications are invited for appointment to the post of staff assistant to the Warangal district cooperative central bank limited, Hanamkonda. ఇది ఓపెనింగ్ డేట్ వచ్చేసి 18/10/2025లో మనకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది. క్లోజింగ్ డేట్ వచ్చేసి 6/11/2025 వరకు ఉంది. Dates for payment of application fee 18/10 నుంచి 6/11/2025 వరకు ఉంది. డేట్ ఆఫ్ ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి డిసెంబర్ 25 ఉండొచ్చు అని ఇక్కడ ఇచ్చారు మనకి. ఇక పోస్టులు వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయంటే నంబర్ ఆఫ్ టోటల్గా 21 పోస్ట్ అయితే ఉన్నాయి. ఇందులో జనరల్ కోటా వచ్చేసి 12 ఉన్నాయి, ఉమెన్ కోటా వచ్చేసి 9 ఉన్నాయి. టోటల్ 21 ఉన్నాయి. ఇక్కడ కేటగిరీ వైజ్ ఇచ్చారు. ఓసీకి 5 ఉన్నాయి, ఈడబ్ల్యూసీకి 1, బీసీఏ 1, బీసీబీ 3, బీసీసీ 1, బీసీడీ 1, బీసీఈ 2. అలాగే ఎస్సీ లేవు, ఎస్సీ G2 2 ఉన్నాయి, ఎస్సీ 3లో 1 ఉంది, ఎస్టీలో 3 ఉన్నాయి, పీసీ అయితే ఏమి లేవు. నెక్స్ట్ ఈఎక్స్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఒకటి ఉంది. టోటల్ 21. ఇక్కడ వచ్చేసి 12, ఇది 9 ఉన్నాయి. ఇక్కడ అబ్రివేషన్స్ కూడా ఇచ్చారు, ఈ అర్థం కాకపోతే ఇది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇక reservation for BCE group will be subject to adjudication of the litigation pending before the honourable courts అని. అంటే బీసీ గ్రూప్ కూడా ఉంటుంది, కాకపోతే అది కోర్టు ఆర్డర్లో ఉందని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. Reservations under BC categories is applicable to candidate belong to non creamy layer category only. ఇవన్నీ అన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ.
పోస్ట్ అనేది దీన్ని మేబీ ఇంక్రీజ్ చేయొచ్చు, ఎరేజ్ చేయొచ్చు, లేదంటే తగ్గించవచ్చు అని చెప్పేసి కూడా ఇక్కడ ఇచ్చారు. నెక్స్ట్ పే స్కేల్ వచ్చేసి the scale of payment staff assistant ఇది వచ్చేసి 24,050 రూపాయల నుంచి ఇక్కడ వచ్చేటప్పటికి మీకు టోటల్గా అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి 20 స్టేజెస్ ఉంటుంది ఇది. అలాగే ప్లస్ 11 స్టాగ్నేషన్ ఇంక్రిమెంట్స్ ఉంటుంది. The rate of అని ఇక్కడ ఇచ్చారు, 2 years after reaching maximum the scale. So ఇది టోటల్గా వచ్చేటప్పటికి 1,64,480 రూపాయలు వస్తుంది. అంటే స్టార్టింగ్ సాలరీ ఇది స్టార్ట్ అవుతుంది, బేసిక్ పే అనేది ఇది ఫైనల్గా వచ్చేది. ఇక అదర్ అలవెన్సెస్ ఇవన్నీ కూడా ఉంటాయి యాజ్ పర్ బ్యాంక్ రూల్స్ ప్రకారం. For open market recruitment other than those from affiliated PSS, open market recruitment అంటే ఓపెన్ ఇది అంటే మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా అంటే చూద్దాం. ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి the DCC bank has its area of operations within the district and as such all positions are within the district only. అంటే ఇది వరంగల్ డిస్ట్రిక్ట్కి సంబంధించిందే, ఇక అదర్ వాళ్ళు లేదని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. Only for district, district for the purpose of the recruitment means restwell Warangal district అని అర్థం. ఇది Warangal district. The criterion recount the eligibility as under candidate should be local candidate of the state of Telangana. So ఇతను అంటే ఎవరైతే అప్లై చేసుకుంటారో వాళ్ళు తెలంగాణ వాళ్ళు అయి ఉండాలి. The following will be methodology adopted the define the local candidate of Telangana state. Definition of local candidate అంటే ఏంటంటే local area, local candidate of state of Telangana in tune with the spirit of presidential order 1975. Local area అంటే ఏంటి అనేది ఇక్కడ ఇచ్చారు. ఇక డిస్ట్రిక్ట్స్ ఇచ్చారు: Adilabad, Hyderabad, Rangareddy, Karimnagar, Khammam, Mahabubnagar, Medak, Nalgonda, Nizamabad and Warangal shall be regarded as local area of Telangana state. Local candidate, local area అని అర్థం అన్నమాట. A candidate for the direct recruitment shall be regarded as local candidate and relate to the local area on the following conditions. అంటే ఎడ్యుకేషన్ అంతా ఇక్కడ ఉండాలి. అంటే if he she has studied in educational institution local area above a period of not less than 4 constitute academic years, 4 years ఇక్కడ మినిమం చదువుంటే వాళ్ళు లోకల్ ఏరియా అని వస్తుంది. First appeared for SSC or equivalent examination అనమాట. అంటే ఇక్కడ 4 years SSC చదివినా కూడా లోకల్ ఏరియా కింద వస్తుంది. ఇవన్నీ కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ జాగ్రత్తగా చెక్ చేసుకొని సో అప్లై చేసుకోవాలి. చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే ఇచ్చారు.
నెక్స్ట్ ఇక్కడ ఏజ్ వచ్చేసి 18 ఇయర్స్ ఇచ్చారు, 13 ఇయర్స్ మ్యాక్సిమం ఇచ్చారు. దీనికి కట్ ఆఫ్ డేట్స్ ఇచ్చారు ఇక్కడ 95 నుంచి 2007 అని. ఇక 5 years, 10 years, 15 years అనేది ఏజ్ రిలాక్సేషన్ అనేది 3 ఇయర్స్ అనేది కామన్గా ఉంటుంది. ఎక్స్ అంటే ఎక్స్ సర్వీస్ మన వాళ్ళది ఇది. రిజర్వేషన్స్, ఫిజికల్ హ్యాండిక్యాప్టెడ్, సో ఇవన్నీ కూడా ఆల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్. ఇక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇక్కడ ఇచ్చారు. కట్ ఆఫ్ డేట్ 1-10-2025 ఇచ్చారు. Any graduation from recognised university, graduation ఉంటే సరిపోతుంది. ఎనీ గ్రాడ్యుయేషన్ అన్నారు కాబట్టి మనకి ఏదైనా ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే essential proficiency in Telugu language, Telugu అనేది కంపల్సరీ రావాలి క్లాస్ అప్ టు వరకు అని చెప్పేసి. Supporting document will verified at the time of appointment, అప్పుడు చెక్ చేస్తారు. నాలెడ్జ్ ఆఫ్ ఇంగ్లీష్ రిక్వైరీ, నీకు ఇంగ్లీష్ కూడా తెలిసి ఉండాలి. So intermediate for candidate in service affiliated Warangal DCCB, education qualifications intermediate plus JDC. ఇది ఎవరికంటే ఆల్రెడీ అక్కడ వరంగల్ డిసిసి బ్యాంకులో చేస్తున్న వాళ్ళకని అర్థం. ఇది మినిమం సర్వీసు 5 ఇయర్స్ చేసి ఉండాలి అని వాళ్ళకి ఆల్రెడీ ఉన్న వాళ్ళకి. జనరల్ పీపుల్కి డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఇక అప్లికేషన్ ఫీ ఇచ్చారు ఇక్కడ. SC, ST, PC, ex service మ్యాన్కి 500 రూపాయలు ఇచ్చారు. జనరల్, బీసీ, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 1000 రూపాయలు ఇచ్చారు. సో ఆన్లైన్ మోడ్లో చేయాలి. సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, the selection of the candidate shall be made on the basis of online examination only. Online examination అయితే ఉంటుంది. The online examination will be conducted in English మీడియంలో ఉంటుంది. All the eligible candidate who apply with the request fee and whose application are received time. So తర్వాత మీకు ఆన్లైన్ ఎగ్జామినేషన్ స్ట్రక్చర్ ఎలా ఉంటుందని ఇక్కడ ఇచ్చారు. సో ఇదైతే జనరల్గా కంప్లీట్గా ఉండే డీటెయిల్స్ ఇవన్నీ. How to apply అని ఇచ్చారు ఇక్కడ. అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఇవన్నీ కామన్గా ఉంటాయి. సో మనం ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలనేది ఇక్కడ చూద్దాం. దీని మీద క్లిక్ చేయగానే మనకు విండో ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే న్యూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సో ఇలా వచ్చింది కదా, రిక్రూట్మెంట్ స్టాఫ్ అసిస్టెంట్ అని చెప్పి. ఇక్కడ మనకి ఇప్పుడు ప్రజెంట్ ఏ బ్యాంక్ అయితే ఉందో ఇది మనకి ఇప్పుడు వరంగల్ది కాబట్టి దీని మీద క్లిక్ చేయాలి. అంటే మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ మీరు వెబ్సైట్ చూస్తే WDCCB అని ఉంది కదా, దాన్ని చూసుకోవాలి. ఇది అదే కాబట్టి సో ఈ లోగోని బట్టి అని మీకు తెలుస్తుంది, లేదంటే దీన్ని బట్టి అని మీకు తెలుస్తుంది. దీని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ మీకు first name confirmation, first name, middle name confirmation, middle name, last name confirmation, last name, full name ఇవన్నీ వస్తే మొబైల్ నెంబర్ ఇవన్నీ ఇచ్చేసి క్యాప్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ తీసుకున్న తర్వాత ఫొటోస్ అండ్ సిగ్నేచర్ అప్లోడ్ చేయాలి. తర్వాత మీ డీటెయిల్స్ ఇవ్వాలి, ప్రివ్యూ చూసుకోవాలి. తర్వాత కంప్లీట్ మీ డాక్యుమెంట్స్ అనేది అప్లోడ్ చేయాలి, పేమెంట్ అనేది చేయాలి. ఇదంతా చేసిన తర్వాత మీ అప్లికేషన్ కంప్లీట్ అవుతుంది. సో ఇదంతా ఆన్లైన్ ప్రాసెస్. డేట్ అయితే ఉంది, కానీ ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఇమీడియట్లీ అప్లై చేసుకోండి. సో ఇదైతే లోకల్ తెలంగాణ వాళ్ళకు మాత్రమే. Thank you for watching.